ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ యాక్ట్ చేస్తున్న మూవీ దేవర. పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ మూవీ మీద ఉన్న అంచనాలు అన్నీ ఇన్ని కావు. ఓ చిన్న ఫోటో, చిన్న గ్లింప్స్ సినిమాకు ఈ రేంజ్ క్రేజ్ తీసుకొస్తుందా అనిపించే స్థాయిలో దేవర మీద అభిమానుల్లో క్యూరియాసిటీ కనిపిస్తోంది. తిప్పడం అంటూ మొదలు పెడితే ఎన్టీఆర్ అంత అందంగా కత్తులెవ్వడూ తిప్పలేడు. అదే ఆయనకు క్రేజీ మాస్ ఫాలోయింగ్ తెచ్చిపెట్టింది. అలాంటి కత్తులు వందలు వేలు ఉన్నట్లున్నాయి దేవరలో. మాస్ జాతరకు పూనకాలకు రెడీ కావాల్సిందేనని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయి ఈగర్ గా వెయిట్ చేస్తున్న సమయంలో ఫస్ట్ సింగిల్ కేక పుట్టించింది. దూకే ధైర్యమా జాగ్రత్త, దేవర ముందు నువ్వెంత అంటూ లిరిక్స్ వినిపించే ఈ సాంగ్ ను మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ అరిపించేశాడు. సాంగ్ అంతా తారక్ ఊరమాస్ లుక్ చూసి అభిమానులకు పూనకాలు చేస్తున్నాయి. సరస్వతీపుత్ర రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్ అద్భుతం అనిపించాయి. భయమెంత విలువైందో ధైర్యాన్ని అడిగితే తెలుస్తుంది. ఆ ధైర్యానికి భయం వేస్తే అది దేవరలా ఉంటుంది. ధైర్యమా జాగ్రత్త అనే సెన్స్ వచ్చేలా రాసిన లిరిక్స్ లిటరల్ గా గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. సాంగ్ అద్భుతం అనిపిస్తుంటే జైలర్ లెవెల్లో అనిరుద్ నుంచి మరో బీజియం దొరికేసినట్లే. ఆ స్థాయిలో ఫియర్ సాంగ్ లో ఎలివేషన్స్ ఉన్నాయి. ఈ సాంగ్ ను అని స్వయంగా పాడడం మరో హైలైట్. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో పాటను రిలీజ్ చేశారు. పాట లిరిక్స్ కు తగినట్లు అనిరుద్ అదిరిపోయే మ్యూజిక్ అందించాడు. ఇక దేవరా మూవీని రెండు పార్టులుగా రూపొందిస్తున్నారు డైరెక్టర్ koratala siva. ఇందులో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తూ ఉండగా Saif Ali Khan villain role play చేస్తున్నాడు. ఇప్పటికీ వీరిద్దరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ రిలీజ్ అయ్యాయి. దేవరా ఫస్ట్ పార్ట్ అక్టోబర్ పదిన పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది.